కానీ వీళ్ళని ఎవరినైనా అడుగుతున్నారా?
అదే గదా! హ్మ్.
వీళ్ళు జడ్జిమెంట్ కూడా ఇచ్చేస్తారు కదా.
హ్మ్.
ఇప్పుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని తిట్టడం తప్పు అంటున్నాం మనం, అలాగే వీళ్ళు వెళ్ళి దాడి చేయడం కూడా తప్పు అంటున్నాం.
హ్మ్.
ఇవాళ కోర్టు అడిగింది, ఏందయ్యా నువ్వు ఫోటోలు కూడా ఇచ్చాడు కదా అతను, ఎందుకు చేయట్లేదని.
హ్మ్. హ్మ్.
పెట్టలేదు కదా కేసు.
హ్మ్. హ్మ్.
ఇట్లా కోర్టు తురకా కిషోర్ విషయంలో అదే అడిగింది. ఏందయ్యా అంటే 7 ఏళ్ల క్రితం కేసులోనంట.
హ్మ్.
7 ఏళ్ళు అంటే క్రిందటిసారి తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కేసు అది.
హ్మ్. హ్మ్.
అది తీసుకొచ్చి ఇప్పుడు ఇదట కేసు.
అవును. హ్మ్. హ్మ్. ఇప్పుడు అరెస్ట్ ఏకంగా.
అరెస్టు సంగతి దేవుడు ఎరుగు.
హ్మ్.
అందులో విచిత్రం ఏంటంటే వూండ్ సర్టిఫికెట్ ఇప్పుడు ఇచ్చారట, గాయం సర్టిఫికెట్.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
నిజంగా డాక్టర్ గారికి శాల్యూట్ చేయాలి మనం, గ్రేట్ అని చెప్పాలన్నమాట.
హ్మ్. అబ్బా! 7 ఏళ్ల తర్వాత. హ్మ్. నిజంగా. హ్మ్.
అట్లాగా ఇవాళ మనం వాస్తవంగా చెప్పాలంటే there is no constitutional governance, political governance నడుస్తుంది కాబట్టి ఇది రైటు, ఇది రాంగు, ఇది ఎథికల్, ఇది అన్ఎథికల్ ఏం కాదు.
హ్మ్. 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 హ్మ్.
ఏం జరిగినా గొప్ప సూపర్. అసలు jagan హయాం రాక్షసత్వం ఉంటే ఇప్పుడు అద్భుతంగా ఉంది. అదేది తాడిపత్రిలో పెద్దారెడ్డిని ఊర్లోకి రానియకుండా వైసీపీ వాళ్ళందరినీ ఇళ్ల మీదకి వెళ్ళి దాడి చేసినా శభాష్ శభాష్, వేమిరెడ్డి వర్గం వెళ్ళి నల్లపరెడ్డి వాళ్ళని కొట్టినా శభాష్ శభాష్, తిరుపతిలో తన్నినా శభాష్ శభాష్, అలాగే ఆ భూమాకిల ప్రియోళ్ళ నియోజకవర్గంలో ఆ వ్యాపారస్తులు ఇబ్బంది పెట్టినా శభాష్ శభాష్.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ లోక కళ్యాణం కోసం చేస్తున్నటువంటి చర్యలు, మనం అంగీకరించాల్సినటువంటి.
హ్మ్.
లోక కళ్యాణం కోసం కొంతమంది వీళ్ళందరూ రాక్షసులు, దెబ్బలు తిన్న వాళ్ళందరూ కూడా తంతున్నటువంటి వాళ్ళు దేవతలు అని మనం ఫీల్ అవ్వాలి.
అవును. అవును. హ్మ్. హ్మ్.